హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. ఎప్పుడైనా కానీ ఎవరికైనా సరేను కడుపు నొప్పి అనేది వస్తుంటుంది. కడుపు నొప్పి వచ్చేటప్పుడు ఏం చేస్తుంటారంటే సోడా పొడి అనేది తినేసి, అదే సోడా పొడి అంటే మనం ఇడ్లీలో కానీ దోశల్లో వేసే సోడా పొడి తినడం వల్ల కడుపు నొప్పి అనేది పోగొడుతుంటారు. అదే కంటిన్యూగా ఆ సోడా పొడి అనేది తినడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం క్షీణించిపోతుంది. కాబట్టి మనం సోడా పొడి అనేది తినకుండా మానుకోవాలి. ఎంతవరకు మానుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం ఇడ్లీలోను దోశల్లోనే సోడా పొడి వేస్తేనే ఎక్కువగా పొంగి పొల్లిపోతుంటుంది. అదే ఎక్కువ మనం సోడా పొడి తీసుకోవడం వల్ల మన కడుపులో గ్యాస్ అనేది ఫామ్ అయిపోయి ఎక్కువగా పేగు అనేది పుండైపోతుంది. పేగు అనేది ఎక్కువగా పుండైపోయి మరణానికి దారితీస్తుంది. ఈ సోడా పొడి తినేవాళ్ళు క్రమేణా క్రమేణా ఏం చేయాలంటే ఈ సోడా పొడి అనేది మానుకొని హాస్పిటల్ మందులు వాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సోడా పొడి తిని బతికినోళ్ళు ఎవరు లేరు ఇంతవరకు. కొన్ని రోజులకి చనిపోవడం కారణము, ఖచ్చితంగా కారణం. ఓకే మరి ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. కాబట్టి ఎవరు సోడా పొడి అనేది తినకాకండి.
ఆ నీకు వీడియో వీడియో పెట్టి నీతో మాట్లాడినా పో.
ఎంత మాత్రం కడుపు నొప్పి వస్తే హాస్పిటల్ మందులు మాత్రమే వాడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూస్తారని ఆశిస్తున్నాను.
పోతా ఉంటాడు లేకుండా ఏమో ఒకసారి ఉండి ఒకసారి లేకుండా ఏమో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి మర్చిపోద్దు, గంట సింబల్ నొక్కండి.
ఉంటాడు.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.